మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇక్కడ నేనున్నానని కొంతమంది కలలోకి వచ్చి చెప్పాడని చెప్తున్నారు.
ఆవు పాలు పిండుకపోయి పోతే సర్పరూపంలో వచ్చి తాగిపోయేది. మా గుట్ట చుట్టూవార ఈ ఏరియాలో ఎక్కడ కూడా రాళ్ళు పడి ఒక్కనాడు పంట నష్టం కాలేదు.
సుమన్ టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నుండి కరీంనగర్ జిల్లా మానకొండూరు వెళ్ళే దారి మధ్యలో ఉన్నాము. మనం చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి మరియు బొమ్మనపల్లి గ్రామాల మధ్యలో వెలిసిన మల్లన్న దేవాలయం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. మీరు చూడొచ్చు, శ్రీశైల మల్లికార్జును నుండి మొదలు యుగ యుగాల నుండి దేవతలే పూజించిన మల్లికార్జునుడు, అలాగే కొమరవెల్లి మల్లన్న, ఐనవోలు మల్లన్న, యాలాల మల్లన్న, ఓదెల మల్లన్న, గట్టు మల్లన్న, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి గ్రామంలో కూడా మల్లన్న కొలువై ఉన్నాడు. ఆ మల్లన్న మహిమగల మల్లన్న, ఆయన బండారి చాలు మనకు. ఆయనకు పట్నాలు వేసి ఆ, బోనాలు చెల్లించి భక్తులు, శివ భక్తులు పునీతులు అవుతూ ఉంటారు. శివసత్తుల పూనకాలు, అలాగే మల్లన్నను స్తుతించే ఒగ్గు పూజారులు, మల్లన్న యొక్క చరిత్రను గాథలుగా చెప్పే బలిజ పూజారులు, వీరందరూ మనకు మల్లన్న క్షేత్రంలో దర్శనమిస్తారు. అట్లాంటి ఒక అపురూపమైన మల్లన్న ఆలయం. మీరు ఎన్నో మల్లన్న ఆలయాలు చూసి ఉంటారు, కానీ ప్రపంచంలో ఒక ప్రముఖమైన దేవుణ్ణి మీకు ఈరోజు చూపించబోతున్నాము. రండి, ఆ దేవుణ్ణి దర్శించుకుందాం. అలాగే ఆ దేవుని యొక్క విశేషాలన్నీ మీకు అక్కడ ఉన్న భక్తులను అడిగి తెలుసుకుందాం. రండి, ఆ దేవుని మీకు చూపించబోతున్నాను. ఇక్కడ మనకు నందీశ్వరుడు, అలాగే కమాన్, మల్లికార్జున స్వామి.
ఇక్కడ ఈ ఉల్లంపల్లి బొమ్మనపల్లి గ్రామాల మధ్యలో ఈ దేవుడు పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో ఇక్కడ నేనున్నానని కొంతమంది కలలోకి వచ్చి చెప్పాడని చెప్తున్నారు. ఇక్కడ మనకు చిన్నగా గుడి ఒక భక్తుడు నిర్మించాడు. ఏ దేవాలయమైనా రాజులు అలాగే పాలకులు నిర్మించినట్టుగా మనకు చరిత్రలో తెలుసు. కానీ ఒక సాధారణ భక్తుడు తన యొక్క దేవుని గురించి అచంచలమైన భక్తితో ఈ గుడి నిర్మాణం చేపట్టాడు. చాలా చిన్నగా ఉండే ఇప్పుడు పెద్ద ఎత్తున ఇక్కడ గుడి నిర్మాణం స్థానికులు చేపడుతున్నారు. మనము ఆ దేవుడు ఆ గుట్టపైనే వెలిసాడు. ఈ దేవుని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే సూర్యోదయం అలాగే సూర్యాస్తమయం ఆ టైంలో కిరణాలు ఆ సొరికలో పడ్డప్పుడు దేవుడు బంగారు వర్ణంలో దర్శనమిస్తాడట. ఆ వివరాలు ఇక్కడ స్థానికులను అడిగి తెలుసుకుందాం. అలాగే మీకు మన మల్లన్న శివుని రూపం ఏ దేవాలయమైనా కూడా మల్లన్న లింగ రూపంలో, అలాగే ఆయన బలిజ మేడలమ్మ ఒకవైపు, ఆ గొల్లకేతమ్మ ఒకవైపు మధ్యలో ఆసీనుడై ఉంటాడు. కానీ ఇక్కడ ఈ యొక్క మల్లన్న గుర్రంపై స్వారీ చేస్తూ బలిజ మేడలమ్మ గొల్లకేతమ్మలతో ఇక్కడ దర్శనమిస్తాడు. అదే ఇక్కడ ప్రత్యేకత. ఆ భక్తులకు ఆ సొరికలో దేవుడు ఏ విధంగానైతే వ్యక్తమయ్యాడో అదే విధంగా దేవుణ్ణి ఇక్కడ విగ్రహాన్ని వాళ్ళు నిర్మించారని స్థానికులు చెప్తున్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆదినారాయణ అనే ఒక భక్తుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రెండవ తారీఖు దాకా యంత్ర ప్రతిష్ట, అలాగే పెద్ద ఎత్తున ఈ దేవుని ఉత్సవాలు కూడా ఇక్కడ స్థానికులు చేస్తున్నారు. మిగిలిన వివరాలు మీకు అన్ని ఆ స్థానికులను అడిగి తెలుసుకుందాం. రండి, ఆ దేవుణ్ణి దర్శించుకుందాం. ఇక్కడ మనం పోచమ్మ తల్లిని చూస్తూ ఉన్నాము. ఏ గ్రామంలోనైనా గ్రామ పొలిమేరలో పోచమ్మ ఉండడం అనేది, నాకు గ్రామ దేవతలు ఉండడం అనేది మనందరికీ తెలుసు. ఒకప్పుడు మన కుటుంబ సభ్యులు ఎలాగానో అలాగే గ్రామ దేవతలు కూడా అలాగే. ఎవరైనా ఆ పొలిమేర దాటి వేరే దగ్గరికి వెళ్ళాలనుకున్నా కూడా అమ్మ మేము వెళ్ళొస్తాము, మమ్మల్ని క్షేమంగా చూడు తల్లి అని కోరుకునేవారట. అట్లాంటి గ్రామ దేవతలు కంటికి రెప్పలా కాపాడుకునే తల్లులు. ఇక్కడ కూడా మన మల్లన్న క్షేత్రంలో మనము ముందుగా పోచమ్మ తల్లిని ఇక్కడ చూడవచ్చు. పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలోనే ఈ పోచమ్మ తల్లిని ఇక్కడ ప్రతిష్ఠించారు. మనం ప్రధాన ఆలయంలోకి వెళ్తున్నాం, రండి. ఆ దేవుడు వెలిసిన, స్వయంగా వెలిసిన గుట్ట కింద మనకి ఇక్కడ చిన్న దేవాలయం అప్పుడు భక్తుడు నిర్మించాడు. ఇక్కడ మనం చూడవచ్చు ధ్వజస్తంభం. ఈ యొక్క స్తంభాన్ని చూడండి మీరు. అప్పుడు పంతొమ్మిది వందల అరవై ప్రాంతంలో నిర్మించింది ఇది. రండి, దేవుని చూద్దాం మనం. ఇక్కడ స్థానికులు కొత్తగా మళ్ళా గుడిని నిర్మాణం చేపడుతున్నారు. అంటే పాతగా అప్పుడు పంతొమ్మిది వందల అరవైలో ఆ భక్తులు కట్టిన నిర్మాణం అదే విధంగా ఉంది. పైన మాత్రం ఇదంతా కొత్తగా నిర్మాణం చేపడుతున్నారు. ప్రపంచంలో మీరు ఇట్లాంటి మల్లన్నను మీరు చూసి ఉండరు. ఎక్కడైనా లింగ రూపంలో అలాగే ఆ బలిజ మేడలమ్మ, గొల్లకేతమ్మ మధ్యలో దేవుడు దర్శనమిస్తాడు. కానీ ఇక్కడ దేవుడు గుర్రాన్ని అధిరోహించి ఆ బలిజ మేడలమ్మ, గొల్లకేతమ్మ మధ్యలో దేవుడు ఉన్నాడు. ఈ దేవుడు ఈ విధంగా ఉండడానికి కారణం ఏంటి అంటే, అప్పుడు భక్తులకు ఆ కొండ సొరికలో దేవుడు ఏ విధంగా అయితే వ్యక్తమయ్యాడో ఆ దేవుని యొక్క ప్రతిరూపంగానే వారు ఇదే ఈ విధంగా విగ్రహాన్ని చేపించడం జరిగింది. ఇది ఆ దేవుని యొక్క గొప్పతనం. చూడండి, ఆ దేవుని యొక్క దర్శనాన్ని మీరు కూడా చేసుకొని తరించండి. మిగిలిన వివరాలు ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ప్రఖ్యాతమైన ఆలయం గురించి కొలిచిన వారికి కొంగు బంగారమై నిలిచే ఈ మల్లన్న దేవుని మహిమలు, మిగిలిన విశేషాలు ఇక్కడ స్థానికులు పరమేశ్వర్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి పరమేశ్వర్ గారు, ఈ దేవుడు ఎప్పుడు వ్యక్తమయ్యాడు, ఈ దేవుని యొక్క విశేషాలు?
ఇదే ఈ దేవుడు స్వతః సిద్ధంగా వెలిసిన మల్లికార్జున స్వామి. ఓదెల మల్లికార్జున స్వామి దేవస్థానం నుంచి డైరెక్ట్ ఇటుకొచ్చి ఈ గుట్ట మీద వెలిసిండు. ఈ గుట్ట మీద వెలిసేటప్పుడు బీభత్సం తుఫాన్ లాగా వచ్చేసి మురుములు మెరుపులుతున్న తర్వాత అక్కడ దేవుడు వెలిసిండు. ఆ దేవుడు వెలిసిన తర్వాత ఆ యొక్క దేవుని యొక్క అనుగ్రహంతో దేవుని యొక్క అనుగ్రహంతో ఇక్కడ ఏమైంది అంటే మా మేనమామ చతుర్వేది ఆదినారాయణ గారు ఆయన కలలో కనబడి ఇక్కడ గుడి కట్టిమని అన్నాడు. గుడి కట్టిమన్న తర్వాత దానికోసం అప్పుడు ఆ గుడి కట్టించిన ఆ స్వతసిద్ధంగా ఈ యొక్క ఆ శిలా విగ్రహం శిలాస్తంభం ఏర్పడింది స్వతసిద్ధంగా. అది ఎవరు నాటినది కాదు, ధ్వజస్తంభం కాదు, బై నేచర్ అది అక్కడ స్థాపించబడ్డది. ఇది ఆ దేవుడు వెలిసిన తర్వాత ఈ శిలా విగ్రహం ధ్వజస్తంభం వెలిసింది. దాన్ని చూసి ఇక్కడ మల్లికార్జున స్వామి, మల్లికార్జున స్వామి దేవస్థానం యొక్క విగ్రహం కట్టించడం జరిగింది.
ఇప్పుడు మనం ఎక్కడైనా చూస్తూ ఉంటాం మల్లన్న శివుని ప్రతిరూపం. ఎక్కడైనా లింగ రూపంలో కానివ్వండి, లేకపోతే బలిజ మెడలమ్మ, గొల్లకేతమ్మ మధ్యలో దేవుడు ఉంటాడు. మనకి ఎక్కడ చూసినా కూడా శ్రీశైల మల్లికార్జున నుండి మొదలు వేల మల్లికార్జునులు ఎక్కడ చూసినా కూడా అదే విధంగా ఉంటది. కానీ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ దేవుడు గుర్రం మీద వెలవడానికి కారణం ఏంటి? అక్కడ పైన సొరికలో దేవుడు ఆ విధంగానే ఉన్నాడా?
ఆ ఈ గుర్రం మీద వెలిసిన కారణం, ముఖ్య కారణం ఏంటిదంటే అక్కడ దేవుడు స్వయం స్వతసిద్ధంగా వెలిసినప్పుడు అక్కడ గుర్రం మీదనే ఉన్నాడు. ఆ గుర్రం మీద ఎట్లున్నాడో అక్కడ మేము దివి ఆ కాలంలో దివిటీలు కట్టుకొని వెలుగులు కట్టుకొని పోయి చూసి అక్కడ దర్శించుకొని సేమ్ అదే విధంగా ఇక్కడ మన కరీంనగర్ దగ్గర రామడుగు వాళ్ళకు చెప్పి ఆ విధంగా ఈ మనము ఈ విగ్రహం తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించినాం.
ఇప్పుడు దేవుని ప్రతిష్ట జరిగినప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలైనా ఇదివరకు ఆ దేవుని ఎన్నిసార్లు చూశారు మీరు?
నేను చిన్నప్పటి నుంచి చాలాసార్లు చూసిన దేవుని ప్రతిష్ఠించినప్పుడు నేను చిన్న పిల్లవాడిని. మా మామ, మా తల్లి, మా చిన్నమ్మ, మా పెద్దమ్మ, మా అన్నదమ్ములు, మా మేము చతురుడు ఆదినారాయణకి ఏడు అక్కచెల్లెళ్ళు, వాళ్ళ సంతతి వీళ్ళు అందరూ దీన్ని అక్కడ పోయి చూసిండ్రు. అలాగే మేము కూడా అక్కడికి వెళ్ళి చాలాసార్లు దర్శించినాం. మేమే కాక మా యొక్క కుటుంబ సభ్యులు, మా గ్రామస్తులు, నా నాతోటి ఎవరైతే నా జనరేషన్ ఏజ్ లిమిట్ ఏదైతే ఉన్నదో వాళ్ళు సేమ్ చాలా మంది దర్శించినాము. అక్కడ ధ్వజస్తంభం కూడా సిద్దిపేట నుంచి ఒడ్డులో పిలిపించి అక్కడ ధ్వజ ధ్వజస్తంభం మీద గుట్ట మీద శూలము ధ్వజము స్థాపించబడ్డది.
అప్పుడు ఈ దేవుడు వెలిసినప్పుడు ఈ అమ్మ చిన్న వయసులో ఉండే అమ్మ కత్తుల లచ్చ ఈమె పేరు. అప్పుడు ఈ దేవుని యొక్క విశేషాలు, అప్పుడు ఏ విధంగా జాతర జరిగేది, ఆ మిగిలిన వివరాలు ఈ అమ్మ అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, ఈ దేవుడు మీకు పుట్టినప్పటి నుండి ఏ విధంగా ఉండే, ఎట్లా జాతరలు జరిగినాయి?
నే పెండ్లి అయ్యే వరకే చాలా ఏండ్లు అయింది దేవుడు నెరిచి. తీర్థం బండ్లు గంప తీర్థాలు గంపలు కుదించుకొని ఈ పల్లె పల్లెలు శ్రీరాంపల్లె, ఆకునూరు, గణపురం, పెరకపల్లె ఇవన్నీ పల్లెలందరూ వత్తురు ఇక్కడికి. మేము చిన్న పిల్లలం అప్పటి వరకు మా అత్త మా మామ ఈ దేవుడు ఎట్లా నెరిచిండు ఏం చేసిండు అంటే ఎర్రగా దుమ్ములేసి ఆ గుండు వలిగి అక్కడికి గుండు ఎగిరచ్చి ఇక్కడ గ- గరిటెటమ్మ గంగా పడ్డది. ఆ మహిమగల దేవుడు అనేది మా అత్త మా మామ చెప్తే మాకు తెలుసు. మా బావలు గిట్ల అందరంటే తెలిసేది.
ఈ దేవుడు కొంతమంది ఇళ్లల్లో ఇలవేలుపు. ఆ దేవుని యొక్క మహిమలతో వారు ఇక్కడ చాలా వరకు చాలా కుటుంబాలని నిత్యం వారు ఆ దేవుణ్ణి తలుచుకుంది వాళ్ళ యొక్క రోజు అనేది ప్రారంభం కాదు. అలాగే ఇక్కడ స్థానికురాలు ఎలా ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ మా తాతలు ముత్తాతల నుంచి వెళ్ళి, నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి ఇక్కడ ఓదెల మల్లన్న అంటే ఫేమస్ ఉండే, బాగా భక్తి గల దేవుడు. చుట్టుపక్కల ఊళ్ళో అందరూ బోనాలు పట్నాలు మంచి ఆరంభడిగా బండ్లు కట్టుకొని వచ్చి ఆచారవంతులు. ఒక మా ఇళ్ళల్లో మా చుట్టుపక్కల మొత్తం ఓదెల దేవుని పేర్లే ఉన్నాయి, ఇక వేరే దేవుని పేర్లే లేవు. ఓదెలు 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 ఇంటికి ఇద్దరు ఉన్నారు. అట్లా మాకు సత్యం ఇచ్చిండు. ఈ తీర్థం ఆదివారం నాడు పోవుడు, పొద్దున్నే ఏం దాకకుండా పోయి కొబ్బరికాయ పట్టుకొని పోయి కొట్టి దేవుని దగ్గర తీర్థం తెచ్చి చేనులల్లో ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళకు అవన్నీ చల్లుకుందుము. ప్రతి ఆదివారం పోయి అక్కడ చిప్పలు ఉంటాయి, మీద ప్రతిమలు ఉన్నాయి. అక్కడ పోయి చిప్పలలో ఆవు పాలు పిండుకపోయి పోతే సర్పరూపంలో వచ్చి తాగిపోయేది. అది మేము ఒక రోజు ఒక వారం పోయకపోతే కూడా మాకు కోపం చేసేది దేవుడు. కానీ మా ఇంట్లో అందరికి మంచిగా ఉంటేనే అక్కడ పోతాం. మేమందరం చిన్న పిల్లలు అప్పటి సంది చూస్తాను నేను నేను చిన్నప్పటి సంది చూస్తాను. మా తాతలు ముత్తాతలు ఊళ్ళ పొంటి వాళ్ళు మొత్తం అందరూ ఇక్కడ పట్నాలు బోనాలు చేస్తారు. సత్యం మేము ఎంత తలుసుకుంటే అంత భాగ్యం ఇస్తాడు మాకు. ఏ కష్టం వచ్చినా ఓదెల దేవుడా అంటే మాకు అందరూ ఉంటాడు. మేము ఎప్పుడైనా ఆయననే తలుసుకుంటాం. ఇక్కడ పోషవ తల్లి, పోషవ తల్లికి మేము మంచిగా ఆట పిల్లని చేస్తాం, బోనాలు చేస్తాం, శ్రావణంలో చేస్తాం, ఉగాదికి చేస్తాం. ఆమె చేసినాక మళ్ళీ ఈయనకు చేస్తాం.
మేము అవన్నీ చేసుకుంటేనే మాకు చేన్లు సెలకలు అన్నీ మంచిగా ఉంటాయి, మేము ఆరోగ్యంగా ఉంటాము. చుట్టుపక్కల రాళ్ళు పడి వడ్లు రాలిపోయినా కూడా మా గుట్ట చుట్టూ ఈ ఏరియాలో ఎక్కడ కూడా రాళ్ళు పడి ఒక్కనాడు పంట నష్టం కాలేదు. ఆ భగవంతుడు అనేటోడు మాకు ఎల్లకాలం తోడుంటాడు. ఇప్పుడు గుడి నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ అభివృద్ధి జరగాలి. ఎవరన్నా దాతలు ఉంటే కూడా ముందుకొచ్చి మంచిగా అభివృద్ధి చేయాలి. ఎక్కడ ఎవరన్నా కోరికలు ఉంటే వచ్చి కోరుకొని కంపల్సరీ ఇక్కడ దేవుణ్ణి ఏలుకోవాలని కోరుతున్నాను.
ఈ దేవాలయ విశేషాలు అలాగే ఈ దేవుని యొక్క నిర్మాణం గురించి, గుడి నిర్మాణం పెద్ద ఎత్తున జరుగుతుంది. దాని గురించి స్థానికులు రమేష్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
జై ఓదెల మల్లన్న. ఈరోజు ఈ ఓ హరిహర క్షేత్రం ఓదెల మల్లన్న సన్నిధిలోకి వచ్చినటువంటి sumantv వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం పూర్వీకులు మా తాతలు ముత్తాతలు ఇక్కడ ఓదెల దేవుడు స్వయంగా వచ్చి ఇక్కడ నిలిచి ఈడ కొందరి భక్తులకు వివిధ రూపంలో ప్రత్యక్షమై నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి వారికి వివిధ రూపాలల్లా కనబడడం జరిగిందని చెప్పుకుంటారు. పూర్వీకులు బండ్లు, బోనాలతోటి, పట్నాలు, రథంతో బ్రహ్మాండంగా సాగుతుండేనట. సుమారు మూడు వందల యాభై ఏళ్ళ కిందికెళ్ళి ఈడ ఉత్సవాలు జరుగుతున్నాయి. కాకపోతే క్రమేపీ అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీన్ని ఎక్కువ పట్టించుకోక నోచుకోక అభివృద్ధి ఎక్కడున్నది అక్కడే ఉండి కాలక్రమేపీ కనుమరుగై ఒక పద్నాలుగు సంవత్సరాల నుండి మేము ఉల్లంపల్లి, బొమ్మనపల్లి గ్రామస్తులము ఏకమై ఇక్కడ ఈ శివారు వచ్చేసి ఉల్లంపల్లి శివారులు ఉన్నా కానీ ఈ పూర్వం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో బొమ్మనపల్లి గ్రామానికి చెందిన ఆదినారాయణ అనే యాదవుడు ఈ గుడి నిర్మించి ఈడ విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. నిర్మించిన వాళ్ళు బొమ్మనపల్లి అయినా కానీ ఈ ఉల్లంపల్లి ప్రజలు, బొమ్మనపల్లి ప్రజలు ఏకతాటిపైకి ఉండి ఈ యొక్క పద్నాలుగు సంవత్సరాల నుండి ఈ గుడిని అభివృద్ధిలోకి తీసుకొస్తున్నాం. ఇంటి విలువలతో పాటు కోరిన కోరికలు తీర్చే ఈ ఓదెల మల్లన్న భక్తులకు కొంగు బంగారమైన రూపంలో ఆత్మవిశ్వాసంతో ఈ భగవంతుని నమ్ముకొని ఇక్కడికి వస్తారు. గతంలో చూసుకున్నట్టయితే ఉంటే ఒక ముసలమ్మ ఉండేది ఇక్కడ. ఇది చిట్ట అడవి. ఇక్కడ ముసలమ్మ ఒక్కతే వచ్చి నన్ను దేవుడు రమ్మన్నాడు, ఇక్కడ నేను ఉంటానా అనేది ఆమె భయపడకుండా ఇక్కడ ఉన్నట్టు కొండ చిలువలు నక్కలతోటైనా ఏం భయపడకుండా ఒక్కతే ఉండేది ఇక్కడ. ఎందుకమ్మా అంటే దేవుడు నాతోటి మాట్లాడతాడు, ఇక్కడికి రావాలా మీరు అందరూ, ఇది చేయాలని నేను రెండు వేల పద్నాలుగు పదమూడులో కాంచెలు ఇక్కడ నిత్యం స్వామివారి సేవలో ఉంటున్నాను. కాకపోతే అక్కడ చెప్పుకోదగ్గ విషయం, ప్రజలకు ఏ కష్టాలు వచ్చినా కానీ ఆ గుడికి గుట్ట మీదకి వెళ్ళి సాక్షాత్తు ఆదివారం కానీ బుధవారం కానీ మంచి పవిత్రమైన చెంబు నీళ్ళతోటి పోయి పొద్దున ఓదెల మల్లన్న అని ఒక కీకే రూపంలో పిలిచినట్టు ఉంటే కొబ్బరి నీళ్ళ వాసనతోటి టక్క టక్క సెకండ్కి ఒక డ్రాప్ వచ్చేసి అవి వాళ్ళు తాగి సేవించి పంట చేల మీద పిచికారీ చేస్తే చీడపీడ పురుగులు కూడా పోతాయనే విశ్వాసం ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ యొక్క ఉత్సవాలు ఇరవై తొమ్మిది నుండి వసంత పంచమి రెండో తారీఖు వరకు ఆంజనేయ విగ్రహము, శివలింగ ప్రతిష్ట, గరుడ స్తంభ ప్రతిష్ట, నవగ్రహాల ప్రతిష్ట, నందీశ్వరుడు, వినాయకుడుతో పాటు ధన్వంతరి విష్ణుమూర్తి వీళ్ళందరూ ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్టతో పాటు యంత్ర ప్రతిష్ట పెద్ద ఎత్తున జరుగుతుంది.
ధన్వంతరి.
ఐదు రోజులు అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమంలో చుట్టూ నాలుగు మండలాలలో ఉన్నటువంటి భక్తులు ఉన్నారు. పురాతనమైన గుళ్ళను వెలికి తీసి అభివృద్ధికి తీసుకొచ్చినట్టయితే భవిష్యత్ తరాలకు ఇక్కడ దేవుడు ఉన్నాడని గుర్తుండిపోయే విధంగా చేయాలని భక్తులను ప్రత్యేకంగా కోరుతున్నాను. జై ఓదెల మల్లన్న.
జై.
ఏ గుడి అయినా మనకు పాలకులు నిర్మించాలో అలాగే రాజులు నిర్మించారు మనకు తెలుసు. కానీ ఇక్కడ ఈ యొక్క దేవాలయాన్ని ఒక భక్తుడు నిర్మించాడు, ఆదినారాయణ నిర్మించాడని మనం ఎంతోమంది చెప్పుకున్నాం. ఆదినారాయణ వారసుడు మనతో ఉన్నారు, వారి మనమడు. వారిని అడిగి తెలుసుకుందాం.
అప్పుడు మా తాతగారైన ఆదినారాయణ గారు ఈ గుడి నిర్మించారు. అప్పటి నుండి మా బొమ్మనపల్లి ఉల్లంపల్లి గ్రామ ప్రజలు దేవుని దగ్గరికి వచ్చి వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఇప్పుడు మేము అప్పటి నుండి ఇప్పుడు కూడా మేము గుడి దగ్గరికి ఎప్పటికైనా వస్తున్నాం, చేస్తున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు చాలా దాతలు వస్తున్నారు. ఆ దాతల సహాయంతో గుడి నిర్మాణం జరుగుతున్నది. అందులో భాగంగా మా వంతు సహాయం కూడా మేము చేస్తున్నాం. గ్రామ ప్రజలు, పెద్దలు, ప్రముఖులు అందరూ చేస్తున్నారు. భక్తులు ఎక్కువ భక్తులు చేస్తున్నారు, శివభక్తులు. మా తాతగారైన శివ శివభక్తులు ఆదినారాయణ, అదే మేము కూడా అదే శివభక్తులమే. ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధిలో ఎక్కువ భక్తులే ఉన్నారు. ఇంకెవరైనా పెద్దవాళ్ళు దాతలు వచ్చి సహాయం చేస్తే గుడి ఇంకింత మరింత అభివృద్ధి జరుగుతుంది. తద్వారా మా తరాలకు కూడా బాగుంటుంది, మా భక్తులకు భవిష్యత్ తరాలకు కూడా బాగుంటుందని కోరుతున్నాము.
ఈ దేవుని యొక్క మహిమల గురించి స్థానికుడు ప్రవీణ్ ఉన్నాడు, ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మన sumantv ఇక్కడికి వచ్చి ఈ దేవస్థానం పరిధిలో ఆ, అభివృద్ధి గురించి భక్తులందరికీ తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముందుగా. అదేవిధంగా నేను చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ దేవుణ్ణి మా తాతల తండ్రులప్పటి నుంచి కూడా మేము వచ్చి మొక్కుతా ఉన్నాం. మేము ఇక్కడికి వచ్చి ప్రతి వారం ఆదివారం ఒగ్గు పూజారులు వస్తారు, పట్నాలు వేస్తారు, బోనాలు చేస్తారు. వారితో పాటు మేము కూడా సమేతమై ఆ పూజలో పాల్గొంటున్నందుకు మేము కూడా ఒగ్గు పూజారులతోటి పాటలు పాడే స్థాయికి ఎదిగినాము. చాలా గర్వంగా ఉంది. ఈ దేవుని దగ్గర అభివృద్ధి మరింతగా కావాలంటే భక్తుల అవసరం చాలా ఎక్కువ అవసరం ఉంది. చాలా మంది దాతలు ముందుకొచ్చి చేస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరింత కూడా ఎక్కువ మొత్తంలో అన్ని మండలాల నుంచి జిల్లా స్థాయిలో కూడా భక్తులందరూ వచ్చి ఈ స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటూ ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రెండవ తారీఖు వరకు ఈ మన యాగ యాగాలు తర్వాత మండపాలు మన పూజలు ఉన్నాయి. దంపతులు ఎవరైనా కూడా వచ్చి ఈ పూజలో పాల్గొనవచ్చు.
ఈ మల్లన్న దేవాలయంలో అలాగే మల్లన్న చరిత్ర గురించి ఒగ్గు పూజారులది ప్రధానమైన పాత్ర. బలిజ వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఒగ్గు పూజారులు ఎక్కడైనా ఇళ్లల్లో పట్నాలు వేసుకున్న గుళ్ళల్లోనైనా ఈ యొక్క మల్లన్న చరిత్రను వాళ్ళు గాథను గానం చేస్తూ ఇన్ని రోజులు కూడా జానపదాలతో వీళ్ళు ఈ మల్లన్న చరిత్రను బతికిస్తూ ఉన్నారు. అట్లాంటి ఒక అరుదైన పూజారి రాజయ్య గారు మనతో ఉన్నారు. రాజయ్యని అడిగి తెలుసుకుందాం ఈ మల్లన్న యొక్క తల్లిదండ్రులు, అలాగే మల్లన్న చరిత్ర, మల్లన్న చేసుకున్న బలిజ మేడలమ్మ, గొల్లకేతమ్మ వారి యొక్క చరిత్ర మా ప్రేక్షకులకు చెప్పారు.
ఇప్పుడు మల్లన్న పుట్టింది ఎవరంటే మన నీలమ్మ గడుపులో పుట్టిండు. నీలమ్మ తండ్రి యాదిరెడ్డి, తల్లి నీలమ్మ. తండ్రి మల్లన్న పుట్టినాకనే వాళ్ళు కోటీశ్వర్లయ్యారు. అప్పుడు మల్లన్న పుట్టక ముందు వాళ్ళు కర్ణపు జోగయ్య కందికాలంలో కందిత్తులు ఏరుకొని నీళ్ళ తల్లి కన్న తల్లి నీలమ్మకు తండ్రి కట్టెలేరు వాళ్ళని బతికించిండు. అప్పుడు వాళ్ళు నీలమ్మ కన్న కొడుకులు నిజం ఆరుగురైన కాపులు, అచ్చమైన కాపులు. వాళ్ళు వాళ్ళతోడ పుట్టిన అంశవంతుడు మల్లయ్య. ఇప్పుడు నీలమ్మ కన్న కొడుకు ఆదిరెడ్డి కుమారుడు. ఆదిరెడ్డి పుట్టినాక మంచిగా వాళ్ళకు మంచిగా అయింది. ఎక్కడెక్కడ ఐలోని గుట్టాల ఆనందపరుడు, కోరెలు గుట్టాల కోడకాడు, ఓదల గుట్టాల ఒయ్యాడికాడు. ఎన్నడుసుందో దేవుడు అంటే ఎంత భక్తి అనేది మంచి మేము పూజ చేసుకుంటూనే ఉంటాను. ఆయనే మళ్ళా పెళ్లి బలియ మేడలమ్మని చేసుకున్నాడు, గొల్లవారి కేతమ్మని చేసుకున్నాడు, పైడికాల పద్మాచలు చేసుకున్నాడు. వీళ్ళందరితో చేసుకొని ఓదల గుల్లాల బలియోల పూజ, బలియ బొమ్మది ఉదరాశ బలియుల పూజ చేసుకుంటుండు దేవుడు. మంచి దేవుడి. మా ఈ ఓదల గుట్ట కాడ మా తాత ముత్తాతల నుంచి వెనకడ సుంది ఇక్కడ విజ్ఞాప చేస్తారు. ఎందుకంటే గుట్ట మీద దేవుడు పిలిస్తే పలుకుతాడు. పిలిస్తే పలుకుంటూ మనం పోయి దేవుడా ఓదల దేవుడా అంటే ఒక నాలుగైదు చుక్కల నీళ్లు పడతాయి. ఆ నీళ్లు తెచ్చుకొని మన పంటల మీద మన పైర్ల మీద చల్లుకుంటే ఎలాంటిది లేదు. మనకేమన్నా కట్టం వచ్చినప్పుడు సుత దేవుడా అని పోయి కొబ్బరికాయ కొట్టి నీళ్ళు పడితే మన ప్రాణాలు మంచుకుంటానే. కొడుకులు పుట్టని వాళ్ళు కొడుకులు పుడతారు, బిడ్డలు పుట్టని వాళ్ళు బిడ్డలు పుడతారు. చాలా మంచి గొప్ప దేవుడు. ఈ ఓదల దేవుణ్ణి మనం ముందుకు తీసుకురావడానికి మంచి స్థాయికి చేద్దాం. దయచేసి ఎక్కడెక్కడున్న భక్తులందరూ మీరు సాయం చేస్తే ఆ దేవుడు మనకు మనకు సాయం చేస్తాడు. మనం ఎన్ని రోగాలు వస్తే లక్షలు లక్షలు ఖర్చు పెడతాను. ఆ లక్షలు కాదు, ఇప్పుడు ఒక యాభై వేలు పెట్టి దేవుడాన్ని మొక్కితే మనకు కోటి వరాలు ఇచ్చే మన ఓదల దేవుడు ఉన్నాడు ఈడ. మనం ఆ దేవుణ్ణి మర్చిపోకుండా మనం చేసుకోవాలి.
ఇది చిగురుమామిడి మండలం బొమ్మనపల్లి ఉల్లంపల్లి గ్రామాల మధ్యలో వెలిసిన ఓదెల మల్లన్న యొక్క చరిత్ర మనం చూస్తే అక్కడ గుట్టపై దేవుడు వెలిశాడు. దేవుడు వెలిసినప్పుడు అక్కడ ఒక రకమైన వెలుగు ఏర్పడి అక్కడ ఆ బండ ఎగిరి వచ్చి ఇక్కడ ధ్వజస్తంభంగా ఇక్కడ వచ్చింది. ఇక్కడ ధ్వజస్తంభంగా నిర్మాణం, అది ఎవరూ నిర్మించలేదు, ఆ దేవుడే ఇక్కడ ధ్వజస్తంభాన్ని నాటాడు.
దీన్ని పురస్కరించుకుని అక్కడ భక్తులు ఆ దేవుడు ఏ విధంగా భక్తులకు రూపాన్ని కనిపించాడో అదే విధంగా ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఒక భక్తుడు నిర్మించిన ఆలయం అప్పటి నుండి ఇప్పటి వరకు పూజలు అందుకుంటూ ఆయన యొక్క మహిమలు అన్ని చూపిస్తూ ఉంటే స్థానికులు బొమ్మనపల్లి, ఉల్లంపల్లి గ్రామస్తులు అలాగే వివిధ రకాల దాతలు కూడా ఏది అడిగినా కాదనకుండా గ్రానైట్ కానివ్వండి, సిమెంటు, ఇట్లా నిర్మాణానికి కావలసిన ప్రతి వస్తువు కూడా అడిగిందే తడవుగా ఇక్కడికి వచ్చి చేరుతుంది. అది ఆ దేవుని మహిమనే. ఆ దేవుడు అక్కడ సర్ప రూపంలో కూడా మనం ఏదైనా ఆవు పాలు కానివ్వండి, లేకపోతే స్వచ్ఛంగా మనం కొబ్బరి నీళ్ళు అక్కడ పెట్టినా కూడా సర్ప రూపంలో వచ్చి దేవుడు ఇప్పటి వరకు కూడా తాగుతాడని. అలాగే మనకు అక్కడ మల్లన్న అని మనం పిలవంగానే ఆ మీది నుండి చుక్కలు మనకు తీర్థం పడుతుందని, ఆ తీర్థాన్ని అన్ని రకాలుగా వీళ్ళు ఇక్కడ అనారోగ్యం పాలైనా కూడా అలాగే పంటలకు కూడా వాడుకుంటారని చెప్తున్నారు. నిజంగా ఇది చాలా అద్భుతమైన దేవాలయం. అలాగే మనం సొంతంగా మన కుటుంబానికి పెడితే రెండంతలు అవుతుంది కావచ్చు ధనం, ఆ సాటి మానవునకు సహాయం చేస్తే పదంతలు అవుతుంది కావచ్చు. కానీ ఒక దేవాలయ నిర్మాణంలో ఒక దేవుని గురించి కనుక మనం ఖర్చు పెడితే ఈ యొక్క మీ యొక్క వంశాలు కూడా కీర్తి ప్రతిష్టలు పెంపొందుతాయని ఇక్కడ ఈ దేవుని యొక్క నిర్మాణంలో కూడా ఈ గుడి నిర్మాణంలో భాగం కావాల్సిందిగా ఇక్కడ వారు కోరుతున్నాడు. ఇక్కడ మనం చూడొచ్చు, అక్కడ యజ్ఞశాల నిర్మించారు. ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి రెండవ తారీఖు వరకు కూడా ఇక్కడ బ్రహ్మాండమైన కార్యక్రమాలు ఐదు రోజులు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఆ యజ్ఞాలు, యాగాలు, అలాగే యంత్ర ప్రతిష్ట, దేవుణ్ణి మళ్ళా పునర్ప్రతిష్ట అనేది జరుగుతుంది. కాబట్టి భక్తులు ఎవరైనా ఇక్కడికి దర్శించుకొని వచ్చి ఆ దేవుని యొక్క కృపకు పాత్రులు కావాలని, అలాగే ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆ మల్లన్నను దర్శించుకున్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో విలసిల్లాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, sumantv. ఇక్కడ నేనున్నానని కొంతమంది కలలోకి వచ్చి చెప్పాడని చెప్తున్నారు.
ఆవు పాలు పిండుకపోయి పోతే సర్పరూపంలో వచ్చి తాగిపోయేది. మా గుట్ట చుట్టూ వార ఈ ఏరియాలో ఎక్కడ కూడా రాళ్ళు పడి ఒక్కనాడు పంట నష్టం కాలేదు.